స్పీకర్ సార్, ప్రతిపక్ష సభ్యులు వారి ఎటువంటి సూచనలు ఇచ్చినా, ఏ విమర్శలు చేసినా సద్విమర్శలు కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం. కానీ శాసనసభలో జరిగే ఇంత సేక్రెడ్ డిబేట్ ద్వారా మీరు ప్రజల్లో అనుమానాలు, అపోహలు స్ప్రెడ్ చేసే విధంగా ఉంటే మాత్రం అది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటి, మీ ద్వారా ఈ సభ సభ్యులందరికీ, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాము. పదేండ్ల పాటు వాళ్ళు ఉన్నారు ఢిల్లీలో, మీరు పదేండ్ల పాటు ఉన్నారు. మీరు ఎక్కడన్నా బీసీ కులగణన మొదలుపెట్టినా మీరు ఏ బీజేపీ రాష్ట్రం మొదలుపెట్టినా మీరు నరేంద్ర మోదీ గారు మొదలుపెట్టిందా? మొదలు పెట్టలేదు, మొదలు పెట్టలేదు. స్పీకర్ సార్, స్పీకర్ సార్, ఇదొక చారిత్రాత్మక మార్పు. భారతదేశం యొక్క చరిత్రలో సామాజిక న్యాయం కోసం ఇది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఇనిషియేటివ్ తో మొదలుపెట్టిన విషయం దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. మొత్తం ఎక్సర్సైజ్ గురించి ముఖ్యమంత్రి గారు వివరంగా చెప్పారు. నేను నా సుదీర్ఘ కాలంలో శాసనసభలో, పార్లమెంట్లో అనుభవంతో ఇంత భారీ స్థాయి ఎక్సర్సైజ్ ఇంత మెటిక్యులస్ గా, ఇంత సిస్టమాటిక్ గా జరగదని చెప్పి నేను మనం చెప్తాను. వారు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా రాష్ట్రంలో ప్రతి నూట యాభై ఇండ్లు మార్కౌట్ చేసి ఒక టీచర్నో, ఒక అంగన్వాడీ ఆ కేంద్రం ఎంప్లాయీనో, ఒక అగ్రికల్చర్ ఆఫీసర్నో కేవలం నూట యాభై ఇండ్ల వరకే ఎన్యూమరేటర్ గా పెట్టి, ప్రతి పది మంది ఎన్యూమరేటర్లకి ఒక సూపర్వైజర్ పెట్టి రాష్ట్రంలో లక్షా మూడు వేల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని మూడు నెలల పాటు కేవలం ట్రైనింగ్ తర్వాత ఈ కార్యక్రమం మీద పెట్టినాము. మా ప్ర మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మీరు శంకించొద్దు. మేము బీసీల విషయంలో, ఎస్సీ ఎస్టీల విషయంలో దయచేసి మీరు గమనించాలి. Congress party stands for social justice. Rahul Gandhi గారు పార్లమెంట్ లో బయట మాట్లాడినట్టుగా మేము సామాజిక న్యాయానికి కట్టుబడిన విషయం మనం చేస్తున్నాం. స్పీకర్ సార్, ఒకటి ఆ ప్రక్రియ, ఆ ప్రక్రియ విషయంలో మీకు ప్రతిపక్ష సభ్యులందరికీ కావాలంటే మరోసారి what is exercise which went into this whole exercise, this whole effort, మేము సపరేట్ గా కూడా ప్రజెంటేషన్ ఇస్తాం. మీరు మేము చేసిన ప్రక్రియలో ఏమైనా పొరపాట్లు చెప్తే we are willing to correct ourselves. Speaker sir, సభ్యులందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో వన్ ఇయర్ లో జరిగిన ఎక్సర్సైజ్ బహుశా భారతదేశంలో, బహుశా కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు. ఇంత మెటిక్యులస్ గా, ఇంత సిస్టమాటిక్ గా, ఇంత ఇంక్లూజివ్ గా ఎక్కడ జరగలేదని చెప్పి నేను మనం చేస్తున్నాను.